నమస్తే వెల్కమ్ టు సర్కార్ టీవీ నేను మీ మధు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే రీసెంట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు సంబంధించి ఓది సినిమా రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే అయితే ఫ్యాన్స్లో ఫుల్ జోష్ నింపిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఢీలా పడిపోయారు దానికి కారణం ఆయనకి ఇప్పుడు వైరల్ ఫీవర్ సో గత నాలుగు రోజులుగా ఆయనకు వైరల్ ఫీవర్ వెంటాడుతూనే ఉంది చికిత్స చేయించుకుంటున్నప్పటికీ కూడా ఇంకా కోలుకోలేకపోతున్నారు అయితే పరీక్షల నిమిత్తం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హైదరాబాద్కు రానున్నట్టయితే తెలుస్తుంది మరి పరీక్షల నిమిత్తం ఎందుకు ఆయనకు నాలుగు రోజుల నాలుగు రోజుల వరకు వైరల్ ఫీవర్ ఎందుకు వచ్చింది అనే విషయం గురించి మరింత హెల్త్ అప్డేట్స్ అయితే రానున్నట్టు తెలుస్తుంది ఏదేమైనా సరే ఇప్పుడు ఓజీ సినిమా యొక్క ఎఫెక్ట్ లో ఆ పవన్ ఫ్యాన్స్ అంతా కూడా మునిగి తేలుతున్నారు అయితే ఇదే తరుణంలో ఫుల్ జోష్ నింపాల్సిన పవన్ కళ్యాణ్ ఇలా జ్వరంతో బాధపడుతుండడం ఫ్యాన్స్ ని ఎక్కువగా కలత చెందే విషయం అని చెప్పొచ్చు సో అంతేకాదు ఇంత వైరల్ ఫీవర్ ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ అసెంబ్లీ మండలి సమావేశానికి అయితే హాజరవడం అందరినీ ఆలోచించ తగ్గ విషయం అంటే అక్కడ తెలుస్తుంది ఆయనకు హెల్త్ ఇష్యూ ఉన్నప్పటికీ సరే ప్రజల కోసం తన గలం విప్పాలి అన్న రీతిలో అయితే మండలి సమావేశాలకి హాజరు కాకుండా నిన్న జరిగినటువంటి డిఎస్సి ఉత్సవంలో కూడా ఈయన పాల్గొనడం అయితే జరిగింది సో ఈ విధంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ నా హెల్త్ ఏమైనా పర్వాలేదు కానీ ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు ఏం కావాలో తీర్చే బాధ్యత నాది కాబట్టి అన్నట్టు ఆయన తన బాధ్యతను భుజాల మీదకి వేసుకున్నారు కాబట్టి ఇప్పుడు జ్వరం వస్తున్న సరే పట్టింపు లేకుండా ఆయన ముందుకు సాగుతున్నట్టు తెలుస్తుంది ఇప్పుడు ఫ్యాన్స్ అంతా కూడా ఈయన హెల్త్ గురించి బాధపడుతున్నట్టు తెలుస్తుంది మరి పవన్ కళ్యాణ్ హెల్త్ బాగుపడాలని కూడా ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు మరి వెయిట్ చేసి చూద్దాం తొందరగా కోలుకొని అందరు మళ్ళీ ఓజీలో ఎంత ఎఫెక్ట్తో అయితే ఉన్నారో మళ్ళీ అందరి ముందుకు అంత ఎఫెక్ట్ తో పవన్ కళ్యాణ్ రావాలని మనం కూడా ఆశిద్దాం ఇవి వాళ్ళకి అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి